మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై ప్రపంచ దేశాలకు చెందిన నేతలు సంతాపం తెలిపారు. మన్మోహన్ను ఒక ఛాంపియన్గా, దూరదృష్టి గల ఆర్థికవేత్తగా, భారతదేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా అభివర్ణించారు. తమ దేశాలతో భారత్కు ఏర్పడిన బంధంలో మన్మోహన్ సహకారాన్ని, స్నేహపూర్వక సంబంధాలను గుర్తు చేసుకున్నారు.
దేశ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ మృతిపై ప్రపంచ దేశాల నేతలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. దేశానికి సరికొత్త దశ దిశ చూపిన మాజీ ప్రధాని సేవలను కొనియాడుతూ సంతాపం తెలిపారు. తమ దేశాలతో భారత్కు ఏర్పడ్డ బంధంలో మన్మోహన్ సహకారాన్ని, స్నేహపూర్వక సంబంధాలను గుర్తు చేసుకున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల అమెరికా సంతాపం ప్రకటించింది. భారతదేశ ప్రజలకు ప్రగాఢ సానుభూతి తెలిపింది. భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్య గొప్ప ఛాంపియన్లలో మన్మోహన్ ఒకరని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ కొనియాడారు. గత రెండు దశాబ్దాల్లో భారత్ అమెరికా కలిసి సాధించిన ప్రగతిలో చాలా వాటికి మన్మోహన్ పునాది వేశారని అన్నారు. భారత్ అమెరికా మధ్య పౌర అనుసహకార ఒప్పందం ముందుకు తీసుకెళ్లడానికి మన్మోహన్ నాయకత్వం దోహదం చేసిందని తెలిపారు. భారత్లో ఆర్థిక సంస్కరణలు, వేగవంతమైన ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించిన నేతగా మన్మోహన్ ను గుర్తుంచుకుంటారని బ్లింకెన్ పేర్కొన్నారు. భారత్ అమెరికా మధ్య సంబంధాల బలోపేతానికి మన్మోహన్ సింగ్ చేసిన కృషి, అంకిత భావాన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటామని పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ మరణ వార్త తననెంతో బాధించిందని కెనడా మాజీ ప్రధాని స్టీఫెన్ హార్పర్ అన్నారు. మన్మోహన్ అసాధారణమైన తెలివితేటలు, చిత్తశుద్ధి, వివేకం కలిగిన వ్యక్తి అని అన్నారు. భారతదేశం తమ ప్రియమైన కుమారుల్లో ఒకరిని కోల్పోయిందని ఆఫ్ఘాన్ మాజీ అధ్యక్షుడు హమీద్ కర్జాయ్ అన్నారు. మన్మోహన్ మృతికి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. ఇది భారత్కు రష్యాకు ఉద్విగ్నభరిత క్షణమని, ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలకు డాక్టర్ మన్మోహన్ సింగ్ అందించిన సహకారం ఎనలేనిదని రష్యా రాయబారి డెనిస్ అలిపోవ్ అన్నారు. ఆర్థికవేత్తగా మన్మోహన్ నైపుణ్యం, భారతదేశ పురోగతికి ఆయన నిబద్ధత, సున్నిత ప్రవర్తన కొనియాడదగినవని తెలిపారు. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఇక లేరనే వార్త వినడానికి చాలా బాధగా ఉందని, ఆయనతో కలిసి పనిచేయడం తనకు ఎప్పుడూ ఆనందాన్ని కలిగించేదని మాల్దీవుల మాజీ అధ్యక్షుడు మొహమ్మద్ నషీద్ అన్నారు. మన్మోహన్ ప్రవర్తన పిల్లలపై తండ్రి చూపే దయలా ఉండేదని, మాల్దీవులు ఓ మంచి స్నేహితుడిని కోల్పోయిందని అన్నారు. మన్మోహన్ మృతిపై నేపాల్ మాజీ ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ సంతాపం తెలిపారు. దూరదృష్టి గల అసాధారణ రాజనీతిజ్ఞుని కోల్పోవడంపై విచారం వ్యక్తం చేశారు. మన్మోహన్ ను దూరదృష్టి గల ఆర్థికవేత్తగా, భారతదేశ ఆర్థిక సరళీకరణ రూపశిల్పిగా శ్రీలంక మాజీ అధ్యక్షుడు మహీంద రాజపక్స అభివర్ణించారు. మన్మోహన్ మృతిపై విచారం వ్యక్తం చేశారు.